Atmala Prayanam, journey of souls అనే ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది డాక్టర్ మైకెల్ Newton. దీనిని తెలుగులోకి అనువదించినది డివైన్ బ్లిస్ పబ్లికేషన్స్.
ఈ తొమ్మిదవ భాగంలో మూడవ అధ్యాయమైన స్వగృహానికి తిరిగి రాకను కంటిన్యూ చేద్దాం.
కేసు ఏడు. డాక్టర్, ఆత్మల ప్రపంచంలో నీ చుట్టూ ఉన్న పరిసరాలకు అనుగుణంగా సర్దుకుపోయే అవకాశం నీకు కలిగింది. ఇప్పుడు చెప్పు, నీ మీద అక్కడ ప్రభావం ఎలా ఉంది? సబ్జెక్ట్, ఎంతో హాయిగా సుఖంగా ఉంది. నేను భూలోకం నుండి బయటపడినట్లు ఉంది. ఎప్పటికీ ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. ఇక్కడ ఆందోళన, కలతలు, బాధలు ఏమీ లేవు. కేవలం క్షేమంగా సుఖంగా ఉండడం తప్ప. నేను అలా తేలుతూ ఉన్నాను. ఎంతో మనోహరంగా ఉంది. డాక్టర్, ఈ విధంగా తేలుతూ ఉన్నప్పుడు ఆత్మల ప్రపంచపు ముఖద్వారం గుండా లోపలికి ప్రవేశిస్తున్నప్పుడు నీకు కలిగిన మరో ముఖ్యమైన అనుభవం ఏమిటి? సబ్జెక్ట్ కాసేపాగి, పరిచయం ఉన్నట్లనిపించడం. డాక్టర్, ఏ విధంగా బాగా పరిచయం ఉన్నట్లుంది? సబ్జెక్ట్ కొంత సంశయిస్తూ, మనుషులు, స్నేహితులు ఉన్నారనుకుంటాను. డాక్టర్, వీళ్ళు భూమిపైన నీకు పరిచయం ఉన్నవాళ్లలా ఉన్నారా? సబ్జెక్ట్, నాకు వాళ్ల ఉనికి ఉన్నట్లనిపిస్తుంది. వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు. డాక్టర్, సరే, అలా ముందుకు వెళుతూ ఉండు. తర్వాత ఏం కనిపించింది? సబ్జెక్ట్, వెలుగు సునిశితంగా ఏదో మేఘంలా ఉంది. డాక్టర్, ముందుకు వెళుతున్న కొద్దీ ఈ వెలుగు అలాగే మార్పు లేకుండా కనిపిస్తుందా? సబ్జెక్ట్, లేదు, అవి పెద్దవవుతున్నాయి, శక్తిగోళాల్లా. హా, వాళ్ళు వ్యక్తులని నాకు తెలుసు. డాక్టర్, వాళ్ళున్న వైపుకు నువ్వు వెళుతున్నావా, లేక వాళ్లే నీ వైపు వస్తున్నారా? సబ్జెక్ట్, మేము ఒకరికొకరికి దగ్గరగా జరుగుతూ ఉన్నాము, కానీ నేను కొంచెం నిదానంగా కదులుతున్నాను, ఎందుకంటే నాకు కొంచెం సందిగ్ధంగా ఉంది. డాక్టర్, ప్రశాంతంగా ఉండు, అలాగే ముందుకెళుతూ ఏం జరుగుతుందో నాకు వివరిస్తూ ఉండు. సబ్జెక్ట్ కాసేపు ఆగి, ఇప్పుడు నాకు నడుము పైభాగం నుండి ఏర్పడిన సగం మానవ రూపాలు మాత్రమే కనిపిస్తున్నాయి. వారి చుట్టూ ఉన్న రూపురేఖలు కూడా స్పష్టంగా లేవు, పారదర్శకంగా ఉన్నాయి. వారి రూపంలో నుండి వారి వెనుకనున్న దానిని నేను చూడగలను. డాక్టర్, ఈ రూపాల్లో ఏవైనా ప్రత్యేక లక్షణాలు నీకు కనిపిస్తున్నాయా? సబ్జెక్ట్ ఆతృతగా, కళ్ళు. డాక్టర్, నీకు కేవలం కళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయా? సబ్జెక్ట్, కేవలం నోరు ఉన్నదన్నట్లు అస్పష్టంగా కనిపిస్తోంది.
అది ఏమీ కాదు. కంగారు పడుతూ, ఇప్పుడు ఆ కళ్ళు నా చుట్టూ ఉన్నాయి, నన్నే చూస్తూ ఉన్నాయి, నాకు దగ్గరగా వస్తూ ఉన్నాయి. డాక్టర్, ప్రతి ఆకారానికి రెండేసి కళ్ళు ఉన్నాయా? సబ్జెక్ట్, అవును. డాక్టర్, ఆ కళ్ళు కూడా మనకున్నట్లే నల్లని కనుగుడ్డు, కంటిపాపలు ఉన్నాయా? సబ్జెక్ట్, లేవు, వేరే విధంగా ఉన్నాయి. అవి పెద్దగా, విశాలంగా, నల్లని గోళాల్లాగా ఉన్నాయి. వాటి నుండి వెలుగు ప్రసరిస్తూ ఉంది నా వైపు. ఆలోచన. అప్పుడు ఊరట కలిగిన నిట్టూర్పుతో, ఓహ్! డాక్టర్, ఆగకు, చెబుతూనే ఉండు. సబ్జెక్ట్, నాకు వాళ్ళు గుర్తుకొస్తున్నారు. వారి రూపాలను, వారి గురించిన ఆలోచనలను నా మనసులోనికి అందేటట్లు చేస్తున్నారు. అస్పష్టమైన వారి రూపాలు మానవ రూపాలుగా మారుతున్నాయి. డాక్టర్, అంటే శారీరకంగా మానవ ఆకృతిలోకి మారుతున్నారా? సబ్జెక్ట్, అవును, అదుగో చూడు, అది అతడే. డాక్టర్, నువ్వెవరిని చూశావు? సబ్జెక్ట్, ఆనందాన్ని పట్టలేక ఏడుస్తూ, బహుశా అతడు. అవును, అతడు ఖచ్చితంగా లారీనే. అందరికంటే ముందు అతడే ఉన్నాడు. నేను చూసిన వాళ్ళల్లో మొదటి వ్యక్తి అతడే. Larry, Larry. Doctor, తేరుకోవడానికి నా సబ్జెక్టుకు కొంచెం అవకాశం ఇచ్చి, లారీ ఆత్మరూపం అందరికంటే ముందు ఉందా? సబ్జెక్ట్, అవును, నా ఇతర స్నేహితులు కొందరు వెనుక వరుసలో ఉన్నారు. ఎక్కువగా నేను చూడాలని కోరుకున్న వ్యక్తి వారందరికంటే ముందున్నాడు. డాక్టర్, వాళ్ళందరూ నీకు స్పష్టంగా కనిపిస్తున్నారా? సబ్జెక్ట్, లేదు, వెనుక వరుసలో ఉన్నవాళ్ళు, దూరంగా ఉన్నవాళ్ళు మసకమసకగా కనిపిస్తున్నారు. కానీ వారు అక్కడ ఉన్నారని నాకు తెలుస్తుంది. లారీ అందరికంటే ముందు ఉన్నాడు, నాకు దగ్గరగా వస్తున్నాడు. డాక్టర్, లారీ నీకు గత జన్మల్లో కూడా భర్తేనని ఇంతకు ముందు నాకు చెప్పినట్లు గుర్తు. సబ్జెక్ట్, ఉత్సాహంగా, అవును, మేమిద్దరము కలిసి అద్భుతమైన జీవితాన్ని గడిపాము. గుందర్ చాలా బలవంతుడు. అతని కుటుంబంలో ప్రతి ఒక్కరూ మా వివాహాన్ని వ్యతిరేకించారు. నేను మార్సల్లిస్లో ఉన్నప్పుడు జీన్ నేను గడుపుతున్న చెడు జీవితం నుండి నన్ను రక్షించడానికి నౌకాదళం వదిలి వచ్చాడు. ఎప్పుడూ నన్నే కోరుకుంటూ ఉండేవాడు. గత జన్మలు ఒకదాని మీద మరొకటి దొర్లుకుంటూ రావడంతో ఈ సబ్జెక్టు ఆనందాన్ని తట్టుకోలేకపోయింది. లారీ, గుంధర్, జీన్ ఈ ముగ్గురి ఆత్మ ఒక్కటే. ఆ ఆత్మే వేరువేరు జన్మల్లో వేరువేరు పేర్లతో ఆమెకు భర్తగా జన్మించింది. ఈ ఆత్మల ప్రపంచంలో గుర్తు చేసే విరామానికి ముందు సెషన్లలో వీళ్ళెవరో సమీక్షించే అవకాశం మాకు కలగడం నాకు ఆనందంగా ఉంది. లారీనే ఈ మధ్య జన్మలోనే ఆమెను వివాహమాడిన అమెరికా దేశపు భర్త. జీన్ పంతొమ్మిదవ శతాబ్దంలో ఫ్రెంచ్ దేశ నావికుడు. గుంధర్ పద్దెనిమిదవ శతాబ్దంలో జన్మించిన జర్మన్ దేశానికి చెందిన ఒక ధనవంతుడి కుమారుడు.
డాక్టర్, మీరిద్దరూ ఇప్పుడేం చేస్తున్నారు? సబ్జెక్ట్, కౌగిలించుకుంటున్నాం. డాక్టర్, ఈ క్షణం మీ ఇద్దరినీ ఇలా కౌగిలించుకోవడం వేరే వాళ్ళు చూస్తే అది వారికి ఏ విధంగా కనిపిస్తుంది? సబ్జెక్ట్ సమాధానమివ్వలేదు. డాక్టర్, సబ్జెక్ట్ తన ఆత్మ సహచరితో జరిగే ఈ సన్నివేశంలో ఎంతగా నిమగ్నమైపోయిందంటే పారవస్యంతో కన్నీళ్లు దారలై పారసాగాయి. కొంతసేపాగి నేను మళ్లీ ప్రయత్నించాను. ఆత్మల లోకంలో మిమ్మల్ని ఇప్పుడు చూసేవారికి నువ్వు లారీ ఏ విధంగా కనిపిస్తారు? సబ్జెక్ట్, వాళ్ళు ప్రకాశవంతమైన రెండు కాంతులు ఒకదానితో ఒకటి పెనవేసుకున్నట్లు కనిపిస్తాయనుకుంటున్నాను. నేను సబ్జెక్టు ముఖం మీద ఉన్న కన్నీళ్లు ఒక టిష్యూ పేపర్తో తుడిచాను. ఆమె ఇప్పుడు కుదుటపడుతోంది. డాక్టర్, దాని అర్థమేమిటి? సబ్జెక్ట్, కౌగిలించుకుంటున్నాం, ప్రేమను వ్యక్తపరుచుకుంటున్నాం, మమేకమవుతున్నాం. ఇది చాలా సంతోషంగా ఉంది. డాక్టర్, నీ సోల్మేట్ని కలిసిన తర్వాత ఏం జరుగుతుంది? సబ్జెక్ట్ సబ్జెక్ట్ తాను కూర్చున్న కుర్చీ చేతులను బలంగా బిగించి పట్టుకుంది. ఓ, ఇంతకు ముందు నేను కేవలం వాళ్ల ఉనికిని అనుభూతి చెందాను. వాళ్ళందరూ ఉన్నారు. ఇప్పుడు ఇంకా ఎక్కువ మంది నా దగ్గరకు వస్తున్నారు. డాక్టర్, ముందు నీ భర్త నీ దగ్గరకు వచ్చిన తరువాత ఇలా జరుగుతుందా? సబ్జెక్ట్, అవును, అమ్మ, ఆమె నాకు దగ్గరగా వస్తుంది. ఆమె లేని లోటు నన్ను చాలా బాధించింది. హా, అమ్మ. సబ్జెక్ట్ మరలా ఏడవసాగింది. డాక్టర్, సరే. సబ్జెక్ట్, అబ్బా, ఇప్పుడు నన్నేమీ అడగొద్దు. నేను దీన్ని బాగా ఆనందించాలి. సబ్జెక్టు పూర్వజన్మలో తన తల్లితో మౌనంగా ఏదో సంభాషిస్తూ ఉంది. డాక్టర్, నేను కాసేపు ఆగాక, నువ్వు ఈ క్షణాలను ఆనందంగా గడపాలనుకుంటున్నావని అర్థం చేసుకోగలను. కానీ నాకు అక్కడ ఏం జరుగుతుందో చెప్పడంలో సహకరించమని కోరుకుంటున్నాను. సబ్జెక్ట్, ఎక్కడ నుండో మాట్లాడుతున్నట్లుగా మేము మేము ఒకరినొకరం అలా హత్తుకుని ఉన్నాం. ఆమెతో ఇలా తిరిగి కలుసుండడం నాకు చాలా హాయిగా ఉంది. డాక్టర్, శరీరాలు లేకుండా మీరు ఒకరినొకరు ఎలా హత్తుకుంటారు? సబ్జెక్ట్, నా పట్ల కొంచెం చిరాగ్గా నిట్టూరుస్తూ మేము ఒకరినొకరం కాంతితో కప్పేస్తాం, అంతే. డాక్టర్, ఆత్మలకు అది ఎలా ఉంటుందో చెప్పు. సబ్జెక్ట్, ప్రేమ అనే ప్రకాశవంతమైన కాంతి దుప్పటితో కప్పబడినట్లుగా ఉంటుంది. డాక్టర్, ఓహో, అలా ఉంటుందా? సబ్జెక్ట్, నన్ను మాట్లాడనివ్వకుండా మధ్యలో అడ్డుపడింది. ఎవరినో గుర్తుపట్టిన ఆనందంతో బిగ్గరగా నవ్వుతూ, టిమ్, వాడు నా తమ్ముడు, చిన్నప్పుడే చనిపోయాడు. ఆమె గత జన్మలో పద్నాలుగు ఏళ్ల వయసులోనే ప్రమాదవశాత్తు నీళ్లల్లో మునిగి చనిపోయాడు. అతడిని ఇక్కడ మళ్లీ చూడడం ఎంతో అద్భుతంగా ఉంది. సబ్జెక్టు చేత తన చేతిని ఊపింది. అక్కడ నాకు అత్యంత స్నేహితురాలు విల్మా ఉంది. ఆమె ద్వారం నుండి వచ్చింది.
మేము గతంలో మా ఆమె ఇంటి మిద్దె మీద కూర్చొని అల్లరి చేసినట్లే మేమిద్దరము ఆ అబ్బాయిలను చూసి ఆట పట్టిస్తూ నవ్వుతున్నాం. డాక్టర్ సబ్జెక్టు తన మేనత్త మరో ఇద్దరు స్నేహితుల గురించి చెప్పిన తరువాత, నీకు అభినందనలు చెప్పడానికి వీళ్ళందరూ ఇక్కడికి ఎవరి తర్వాత ఎవరు వస్తున్నారని నువ్వు అనుకుంటున్నావు? సబ్జెక్ట్ కాసేపాగి, ఎందుకు? మాకందరికీ ఒకరి మీద మరొకరిపై సమానమైన ప్రేమ ఉంది, ఇంకేంటి? డాక్టర్, కొందరితో నువ్వు కొన్ని జన్మలు గడిపావు, మరికొందరితో కేవలం రెండో మూడో జన్మలు కలిసి ఉన్నావు కదా. సబ్జెక్ట్, అవును, ఎక్కువ జన్మల్లో నేను నా భర్తతోనే కలిసి ఉన్నాను. డాక్టర్, నీ గైడ్ ఆ చుట్టుపక్కల ఎక్కడైనా కనిపిస్తున్నాడా? సబ్జెక్ట్, ఆయన అక్కడ ఉన్నారు. ఆయన తేలుతూ ఒక పక్కకి వెళ్ళిపోతున్నాడు. ఆయనకు నా స్నేహితులు కూడా కొందరు తెలుసు. డాక్టర్, నువ్వు నీ గైడును ఆయన అని ఒక పురుషుణ్ణి సంబోధించినట్లు ఎందుకు సంబోధిస్తున్నావు? సబ్జెక్ట్, మాకేం కావాలో అదే మేము ఆయనకు చెబుతాము, చూపుతాము. ఆయన నాకు ఎప్పుడూ ఒక పురుషుల్లాగానే కనిపిస్తారు. అది సరి అయిన భావనే. అంతేకాదు, అది ఎంతో సహజం కూడా. డాక్టర్, నీ జన్మలన్నింటిలోనూ ఆయన నిన్ను గమనిస్తూనే ఉంటాడా? సబ్జెక్ట్, తప్పకుండా. చనిపోయిన తరువాత ఇక్కడ కూడా ఎల్లవేళలా ఆయనే నా రక్షకుడు. ఆత్మల లోకంలో ప్రవేశిస్తున్నప్పుడే మనకు ఆహ్వాన సత్కారాలు అందుతాయి. ఆత్మల లోకంలో ప్రవేశిస్తున్న బాల ఆత్మలకు పరిచయమైన ముఖాలు ఎదురైతే ఎంత ఆనందంగా ఉంటుందో ఈ కేసు వివరించింది. ప్రతి జన్మ ముగిసిన తరువాత ఆత్మల లోకంలో ప్రవేశించే ఆత్మకు స్వాగతం పలికి అభినందనలు చెప్పడానికి ఎదురుచూసే ఆత్మస్వరూపాలు వేరువేరు సంఖ్యల్లో ఉంటాయని తెలిసింది. ప్రవేశిస్తున్న ఆత్మ యొక్క ప్రత్యేక అవసరాల మీద ఆధారపడి స్వాగత సన్నాహాల పద్ధతి మారినా ఏ వ్యక్తి ఎప్పుడు మరణిస్తాడు, అతడి ఆత్మ ఆత్మల లోకానికి ఎప్పుడు వస్తుంది, అక్కడ ఆ ఆత్మ చేరుకోగానే దానిని ఎప్పుడు ఎక్కడ ఎలా కలవాలనే విషయంలో అక్కడి సోల్మేట్స్కు ఎలాంటి తికమక ఉండదని తెలుసుకున్నాను. ముఖద్వారాన్ని దాటి ఆత్మల లోకంలోనికి ప్రవేశించగానే తరచుగా మనల్ని కలవాలనుకునే వారి ఆత్మలన్నింటికన్నా కొంచెం ముందు మనకు ముఖ్యమైన వ్యక్తి యొక్క ఆత్మస్వరూపం నిరీక్షిస్తూ ఉంటుంది. ప్రతి జన్మ తరువాత ప్రతి ఒక్కరికి అక్కడ స్వాగతం చెప్పేవారి సంఖ్య మారుతూ ఉంటుంది. అంతేకాదు, ఆధ్యాత్మికంగా ఎంతో ఉన్నతి సాధించిన ఆత్మలకు ఓదార్పు, స్వాగతం ఏమీ అవసరం ఉండదు. అటువంటి వారికి ఈ స్వాగత బృందంలోని ఆత్మల సంఖ్య దాదాపు శూన్యమవుతుంది. ఇదే అధ్యాయంలో వచ్చే తొమ్మిదవ కేసు ఈ రకమైన ఆధ్యాత్మిక ప్రయాణానికి ఒక ఉదాహరణ.
కొత్తగా ప్రవేశించే ఆత్మలను ఆహ్వానించే మూడు పద్ధతుల్లో ఒకదానిని కేసు ఆరు ఏడుల్లో తెలుసుకున్నాం. ఈ రెండు ఆత్మలు చనిపోయిన అతి త్వరలోనే ముఖ్యమైన రెండు ఆత్మస్వరూపాలు వచ్చి కలిశాయి. వారి తరువాత అంతకంతకు తక్కువ ప్రభావం కలిగిన ఆత్మరూపాలు ఒక్కొక్కటిగా వచ్చాయి. కేసు ఆరులోని ఆత్మ కేసు ఏడులోని ఆత్మ కంటే ఆత్మల లోకంలో ఉన్నవారిని ఎంతో త్వరగా గుర్తుపట్టగలిగింది. మనము చనిపోయిన వెంటనే ఆత్మల లోకంలో అలాంటి ఆత్మలను ఒక సన్నివేశంలో కలిసినప్పుడు వాళ్ళల్లో గత జన్మల్లో మన భార్యాభర్తలు, తల్లిదండ్రులు, తాతయ్యలు, నానమ్మలు, అమ్మమ్మలు, తాతలు, సోదర సోదరీమణులు, రక్త సంబంధీకులు, అత్తమామలు, మేనత్త మేనమామలు, వారి పిల్లలు, పెద్ద తండ్రి పినతండ్రి పిల్లలు, పెదతండ్రి పినతండ్రి, బావలు, వదినలు, మరదళ్ళు, మరుదులు, ప్రియ స్నేహితులు మనకి కనిపిస్తారు. నా క్లయింట్స్ ఆత్మల లోకంలో ప్రవేశించే దశలో హృదయాన్ని హత్తుకునే ఉద్వేగభరితమైన సన్నివేశాలను చూశాను. ఆధ్యాత్మిక ప్రయాణంలోని ఈ విరామంలో ఆత్మల మధ్య జరిగే ఉద్వేగభరితమైన సన్నివేశాలు కేవలం మనలాంటి పరిపక్వత ఉన్న వారితో మనము కలవడానికి ముందు విషయం మాత్రమే. సబ్జెక్టులు అధిచేతన అంటే సూపర్ కాన్షియస్ జ్ఞాపక స్థితిలో మరో ఉన్నతమైన ఉద్వేగ ఉద్వేగాన్ని ఈ సన్నివేశాలు కలిగిస్తాయి. పెద్ద సమూహాలతో ఆధ్యాత్మిక వ్యవస్థ ఏర్పాట్లు ఎలా జరుగుతాయి, ఏ విధంగా ఆత్మలు గ్రూపులుగా ఏర్పడతాయి, అవి వేరే ఆత్మలతో ఏ విధంగా పొంతన కలిగి ఉంటాయి అనే విషయాన్ని రాబోయే అధ్యాయాల్లో తెలుసుకుందాం. ప్రస్తుతానికి మనము ఒక ముఖ్య విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఆత్మల లోకంలో మనకు స్వాగతం చెప్పేవారు మన గ్రూపులో వారు కాకపోవచ్చు. ఎందుకంటే గత జన్మల్లో మనకు సన్నిహితులుగా ఉన్నవారందరూ ఒకే అభివృద్ధి స్థాయిలో ఉండరు. ఎందుకంటే మనము చనిపోగానే ప్రేమతో, దయతో మన దగ్గరకు వచ్చి మనని కలవాలనుకుంటారు. కాబట్టి మనము ఈ యాత్రలో గమ్యాన్ని చేరుకున్నప్పుడు వారు కూడా మన ఆత్మ గ్రూపులో ఒక భాగమేనని కాదు. ఉదాహరణకు కేసు ఆరులో అంకుల్ చార్లీ నా సబ్జెక్టు కంటే ఎక్కువ పురోభివృద్ధి సాధించిన ఆత్మ అని స్పష్టమవుతుంది. అంతేకాదు, ఒక ఆధ్యాత్మిక గైడు హోదాలో ఆమెకు సేవ చేస్తూ ఉండవచ్చు కూడా. దీనిని బట్టి నాకొక విషయం స్పష్టంగా తెలిసింది. అంకుల్ చార్లీ ఆత్మకు గల ప్రధాన బాధ్యతల్లో ఒకటి ఇప్పుడే ముగిసిన జీవితంలో నా కేసు ఆరుకు చిన్నతనం నుండి సహాయం చేయడం. అంతేకాకుండా నా సబ్జెక్టు చనిపోయిన తరువాత కూడా ఆ ఆత్మ తన బాధ్యతలను నిర్వహిస్తూ వచ్చింది. కేసు ఏడులో ముందుగా కలిసిన ఆత్మ లారీది. ఆ ఆత్మ ఈ సబ్జెక్టు స్థాయిలోనే ఉన్న నిజమైన సోల్మేట్.
కేసు ఏడులో కూడా ఒక సంగతి గుర్తించండి. నా సబ్జెక్టు ఆధ్యాత్మిక గైడు ఇతర పూర్వ బంధువులు, స్నేహితుల కంటే ముఖ్యమైన వ్యక్తేమీ కాదు. అయినా విషయం బాగా అర్థమవుతున్న కొద్దీ ఆధ్యాత్మిక గైడు తెర వెనక ఉంటూనే ఈ సమావేశ కార్యక్రమాన్నంతటినీ నిర్వహించిన సూచనలు కనిపించాయి. చాలా కేసుల్లో ఈ సంగతి నేను గమనిస్తూనే ఉన్నాను. ఇక కేసు ఐదులో లాగా రెండవ పద్ధతిలో చనిపోయిన వెంటనే మనం ప్రశాంతంగా, అర్థవంతంగా మన ఆధ్యాత్మిక గైడ్ను కలుస్తాము. ఆ సమయంలో కనుచూపు మేరలో మనకు ఇంకెవ్వరూ కనిపించరు.
ధన్యవాదాలు మాస్టర్స్. మూడవ అధ్యాయమైన స్వగృహానికి తిరిగి రాకలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.